సింపుల్ అండి, ఇది థర్డ్ వీక్. ఎప్పుడు శ్రీజ గారు నామినేషన్స్కి వచ్చారా?
అవును. లేదు.
అంటే అక్కడ హౌస్లో ఎవరికి కనిపించలేదా శ్రీజ గారి గేమ్ అండ్ ఎవరికి నామినేట్ చేయాలని లేదా?
హ్మ్.
అంతెందుకు, సంజన గారికి పవర్ వచ్చి అందరూ అక్కడ శ్రీజ గారినే డామినేట్ చేస్తారు అనుకున్నాడు.
హ్మ్. ఓకే.
సంజన గారు సుమన్ గారు నామినేట్ చేశారంటే అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు శ్రీజ గారు నామినేట్ అవ్వడానికి ఆడుతున్నారు.
అవును. హ్మ్.
ఇది నాకు నచ్చలేదు. మీరు నామినేట్ అవ్వడానికి ఎక్కడికైనా వెళ్తారా?
ఓకే.
అండ్ తను నా క్యారెక్టర్ వరకు కూడా వెళ్ళిపోయింది ఒకసారి, చిన్న ఆర్గ్యుమెంటే బట్ ఆ రేంజ్ వరకు వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
సో నాకు కూడా అర్థమైంది ఏంటంటే తను నామినేషన్ తీసుకొచ్చినా కూడా తన నామినేషన్ పాయింట్ ప్రూవ్ చేసుకోనికి she'll go to any extent అని నాకు కొంచెం అనిపించి, ఫస్ట్లీ తను నామినేట్ అవనికే ఆడుతున్నా, నేను నామినేట్ చేయొద్దు.
ఓకే. హ్మ్. అవును. ఓకే.
ఇది శ్రీజ గారి మీద రీజన్.
హ్మ్.
దీని రెండింటికంటే ముందే చెప్పాలి, నాకు ఫస్ట్ బర్నీ గారే ఉండే.
హ్మ్. ఓకే.
ఎవరు ఏమున్నా సరే నాకు నంబర్ 1 బర్నీ గారు ఉండే, నంబర్ 2 నాకు ప్రియా ఉండే.
హ్మ్. ఓకే.
స్టార్టింగ్ నంబర్ 2 నాకు ప్రియానే ఉండే. ఆ రోజు ప్రియా గారు నాతో వర్క్ చేయకపోతే she was one to be nominated.
హ్మ్. హ్మ్. Okay.
Blind పాయింట్లు అన్ని 1 2 3 పాయింట్ రెడీగా ఉండే. ప్రియా గారు ఫస్ట్ టైం ఏమంటారు, టీం గురించి ఆలోచించి ఇల్లు గురించి ఆలోచించారు కాబట్టి అరే తిను మారుతుంది, స్టార్టింగ్ అందరు తప్పులు చేయడం సహజము, దీనికి ఇంకొక ఛాన్స్ ఇద్దాము, నెక్స్ట్ వీక్ చూసుకుందాం అనుకొని చేయలేదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
దాని గురించి నాగార్జున గారు మిమ్మల్ని నన్ను అడుగుతారు, ఏంటి ప్రియా మారింది అనుకుంటున్నాడు, మారలేదు అనుకుంటున్నాడు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే last day the day came out of the house also మారలేదు ప్రియా గారు.
okay. ఓకే.
ఇప్పుడు తను మారిందో లేదో ఇంకా ఎపిసోడ్ చూడట్లేదు కాబట్టి నాకు తెలీదు.
ఓకే.
బట్ మళ్ళీ అప్పుడు మారినట్టుండి మళ్ళీ she came, మళ్ళీ నార్మల్ అయిపోయింది, సేమ్ అదే లొల్లి అదే పంచాయతీలు అయిపోయింది.
హ్మ్.
అండ్ నేను బయటకు వచ్చిందో నోటీస్ చేసిన అంటే అది కూడా నన్ను ఎఫెక్ట్ చేసింది ఆ ఓట్లో అని.
అవును.
బట్ అగైన్ తన గేమ్ అండి అది, ఇంకా అంతే.
హ్మ్. అసలు అంత ఇష్యూ అవసరమా అనిపించిందా? మీరు పక్కనే ఉన్నారు.
100 సార్లు ప్రతి నేను అదే కదా, నేను ఇంకా ఏమో అన్న మాట్లాడుతుంటే అంటాం, అరే రియల్ లైఫ్లో కూడా ఇట్లనే ఉంటారా, ఇట్లాంటి చిన్న చిన్న వాటి పంచాయతీలు చేస్తారు ఏంది అన్నట్టు అని.
వాళ్ళిద్దరి పక్కనే. హ్మ్. హ్మ్. ఆ! అవును. హ్మ్.
సో ఒక పాయింట్ ఆఫ్ టైం తర్వాత ఏం ఆడుతున్నాం అన్నట్టు ఇట్లా అనిపించేసింది. ప్రతి చిన్న చిన్న వాటికి వస్తున్నాయి గొడవలు, ఒకళ్ళు లేస్తే ఇంకొకళ్ళు లేసేసరికి అబ్బా అసలుకి ఇప్పుడు మాట్లాడ బుద్ధే అయితలే అనిపిస్తుండే.
అవును. హ్మ్. నిజంగా ఆ ఇష్యూ వల్ల జనాల్లోకి అనవసరంగా కామనర్స్‌కి సపోర్ట్ చేసి పంపించామే అన్న ఫీల్ వచ్చేటట్టు చేసుకున్నారు.
నేను మొన్న ఒక పాయింట్ చెప్పానండి, ఏ మీడియా హౌస్ చెప్పాను నాకు తెలియదు, కానీ దీనివల్ల ఫర్ ఎగ్జాంపుల్ హరీష్ గారు ఉన్నారండి, ఇచ్చి పడేస్తున్నారు అసలు చెప్తున్నా.
హ్మ్. అవును.
అక్కడ ఉన్న ప్రతి ఒక్క కంటెస్టెంట్కి హరీష్ గారు అన్న వ్యక్తి is a very strong player.
Okay.
అలాంటి ప్లేయర్స్ కూడా ఎఫెక్ట్. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ ఎఫెక్ట్ అయ్యానండి, నేను చూసాను పర్సనలీ గేమ్ ఎంత బాగున్నా అన్న నెక్స్ట్ గేమ్ స్ట్రాటజీ ఎంత బ్రిలియంట్ ఉన్నా కూడా కొన్ని వాటి వల్ల నా గేమ్ ఎఫెక్ట్ అయిపోయింది.
అవును.
నేను ఇప్పుడు ఒకటే ఎవరి వీడియో చూసినా కూడా ఒకటే ప్రే చేస్తున్నాను, కామనర్స్ని కామనర్స్ లా చూడకండి, వాళ్ళని కూడా ఒక సెలబ్రిటీ లెక్క చూసి వీళ్ళు పెట్టే పాయింట్ కరెక్టా అని చూడండి.
హ్మ్.
సెకండ్లీ హరీష్ లాంటి ప్లేయర్స్ని వాళ్ళ గేమ్ చూడండి, వాళ్ళ సెలబ్రిటీకి రెస్పెక్ట్ ఇస్తున్నారు లేదా సెకండరీ పెట్టేసండి.
ఓకే.
ఎందుకంటే అయిపోయింది అందరికీ ఇప్పుడు ఒకటే లోపల ఉన్న ప్లేయర్ స్ట్రాటజీ చెప్తాను, ఎవ్వరికి కామనర్ సెలబ్రిటీ అని తేడా లేదు, ఇప్పుడు అందరు ప్లేయర్స్ లెక్కనే ట్రీట్ చేస్తున్నారు.
అవును.
సో ఇట్లాంటి పాయింట్ ఆఫ్ టైంలో జనాలు ఇంకా సెలబ్రిటీ కామనర్ అన్నది పెట్టుకుంటే హరీష్ లాంటి మంచి ప్లేయర్ వెళ్ళిపోవచ్చు అని నేను సెన్స్ చేస్తున్నాను. అది అవ్వకూడదు, అట్లాంటిది అవ్వకూడదు అని నాకు అయ్యింది వేరే వాళ్ళకి అవ్వద్దని అంతే I'm hoping అంతే.
ఓకే. ఓకే.
యా
మన మాస్క్ మ్యాన్ విషయానికి వస్తే నిజంగా మాస్క్ లేని పర్సనేనా అతను?
యా మాస్క్ లేని పర్సన్. ఇప్పుడు స్టార్టింగ్ నాకు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ ఉండే, తర్వాత అతని ఆట చూస్తూ చూస్తూ మెజారిటీ అయితే మాస్క్ లేదండి. గేమ్లో ప్రతి ఒక్కరికి ఎంతో కొంత చిన్న మాస్క్ ఉంది, నేను కాదనట్లేదు అది. బట్ మాస్క్ మ్యాన్ గారు అయితే ఒరిజినల్ గేమే ఆడుతున్నారు. నాకు చాలా డౌట్స్ వచ్చిండే మాస్క్ మ్యాన్ గారి మీద, కొంచెం కొంచెం నాకు ఇంకా కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నాయి.
ఓకే.
బట్ మేజర్లీ అయితే అతను he is what he's very much.
okay. ఒకవేళ మీరు సెకండ్ వీక్‌లో గనక ఎలిమినేట్ అవ్వకపోతే అసలు ఎన్ని వీక్స్ ఉండేవారు అని మీరు అనుకున్నారు?
నేను వద్దనుకున్నా నేను 6 వీక్స్ ఉంటాను అని అయితే కాన్ఫిడెన్స్ చాలా ఉండేయండి.
ఓకే.
ఎందుకంటే ఫస్ట్ వీక్ తోటి గేమ్ అర్థమైపోద్దండి. ఫస్ట్ వీక్ అనుకోకుండానే నాకు ఇంకా భరణి గారికి అయిపోయింది అది.
హ్మ్.
అండ్ ఇప్పటి వరకు ఏ బిగ్ బాస్ సీజన్ చూసుకున్నా కూడా లైక్ అలాంటిది ఏమన్నా ఇనిషియల్ డేస్లో తెలుసైనా తెలియకపోయినా అయ్యి ఆ ప్లేయర్ నామినేషన్ పాయింట్స్ గట్టిగా పెడుతున్నారు అండ్ కాంటెంట్ వస్తుంది ఆర్ ఏదో ఒకటి అవుతుంది, అట్లాంటి వాళ్ళు అట్లీస్ట్ సస్టైన్ అయ్యారు 6 వీక్స్ వరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నాది ఫస్ట్ వీక్ కాదు, 9th day నేను ఫిక్స్ అయ్యాను.
హ్మ్.
9th day నాకు తెలిసిపోయింది నేను ఉంటాను ఈ వీక్, వీళ్ళు ఉన్నారు నామినేషన్స్లో, వీళ్ళైతే నేను పక్కా ఏంటి నెక్స్ట్ వీక్ నెక్స్ట్ నెక్స్ట్ week అయితే ఉండిపోతాను అని ఇట్లా చాలా పెద్ద కాన్ఫిడెన్స్ వచ్చేసింది నాకు.
ఓకే. హ్మ్.
So that was there on my mind.
Okay.
వేరే క్రియేటర్స్ వీళ్ళందరూ are at least తెలిసిన వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే they are expecting me to be till week 10. But again మొత్తం జనాల చేతిలోనే ఉండే అండి. చెప్తున్నది ఏది మా చేతిలో లేకుండా గేమ్ ఒక్కటి ఇవ్వడం నా చేతిలో ఉంది, రెస్ట్ మొత్తం జనాల చేతిలోనే ఉండే.
హ్మ్. హ్మ్.
I wish ఇంకో ఆపర్చునిటీ వస్తే వాళ్ళు ఇంకొంచెం టైం ఇస్తారు అని.
రావాలి.
ఎందుకంటే కామనర్స్ అంటే ఎవరు తెలియదు కదా, సెలబ్రిటీస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ బన్నీ గారిని తీసుకుంటే నేను చిన్నప్పటి నుంచి చూసి పెరుగుతుండే బన్నీ గారిని.
అవును. హ్మ్. <chuckles>
సో అట్లాంటి ఒక మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి, అతనితో మేము కంపీట్ చేయాలంటే మాకు కొంచెం టైం ఇస్తే బాగుండు అని మాకు అనిపించింది అంతే.
అవును. అనిపించింది. ఓకే. అసలు మీరు ఆ సెకండ్ వీక్ ఎలిమినేట్ అవ్వకపోతే ఎవరిని నామినేట్ చేసేవారు మీరు?
నేను ఆల్రెడీ బస్లో చెప్పాను అనుకుంటా, నా నామినేషన్ పాయింట్స్ ఇద్దరు, ఒకటి భరణి గారు, సెకండ్ ప్రియా గారు ఉండే.
హ్మ్. ఓకే.
వాళ్ళే ఉండే నాకు. భరణి గారు, ఎందుకంటే భరణి గారు ఇంకా పాయింట్స్ వచ్చాయి నాకు.
ఓకే.
సెకండ్ వీక్ వేరే పాయింట్స్ అన్ని రివీల్ అయిపోయాయి నాకు. ప్రియా గారు ఏంటంటే ఇంకా this the time.
Okay.
ఇప్పుడు మీరు ఇంకోటి నోటీస్ చేయాల్సింది, దీంట్లో ఇంకా నాకు శ్రీజ గారు లేకుండే.
ఓకే.
ఈ శ్రీజ గారు ఈ వీక్ లో నా మీద ఏమంటే క్యారెక్టర్ వరకు వెళ్తారు తను. అది చేసినా కూడా నేను తను నామినేట్ చేయొద్దు అనుకున్నాను, ఎందుకంటే ఫిక్స్ నేను శ్రీజని ఎప్పుడు నామినేట్ చేయను.
ఓకే.
శ్రీజని నామినేట్ చేస్తే ఫోర్త్ వీక్ లో నామినేట్ చేస్తాను, అప్పుడు కాని పని, అప్పుడు ఒకటే షాట్ లో తను ఎలిమినేట్ అయినా వెళ్ళిపోతారని.
ఓకే.
So that was what I had towards Sreeja గారు. బట్ ప్రియా గారు ఇంకా భరణి గారు అయితే మైండ్ లో చాలా గట్టిగా ఉండే నాకు.
ఓకే.
చెప్పాను కూడా, ఇది నేను బస్లో చెప్పాను అనుకుంటే.
చిన్న గుడ్డు కోసం మొత్తం ఎపిసోడ్లు లాగించారు కదా, ఇది స్క్రిప్టెడా రియలా? ఇది
మీకు గుడ్డు అనిపిస్తుంది కదా, అది మీరు గుడ్డు పాయింట్ కాదు అసలు అక్కడ.
ఓకే.
థర్డ్ డే కదా ఇల్లు. సో ఫస్ట్లీ ఒకటి అర్థం చేసుకోవాలి, Bigg Boss is a very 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 fancy jail, extremely fancy jail అది.
అవును. అవును.
తిన్నికి ఫుడ్ దొరుకుతుంది, దోస్తులు ఉంటారు, మంచి డ్రెస్సులు ఉంటాయి, అన్ని సదుపాయాలు ఉన్న జైలు అనుకోవాలి. ఇప్పుడు ఒక క్లోజ్డ్ రూమ్, ఒక క్లోజ్డ్ జైల్లో 3 వీక్స్, సారీ 3 రోజులు 15 డిఫరెంట్ మైండ్ సెట్ మందిని పట్టుకొచ్చి దోస్తులుగా అంటారా మీరంటే అవుతారా?
అవును. అవ్వరు.
కాని పని. అందరికి ఇమోషన్స్ బాయిల్ అప్ అయిపోయినాయి, ఎక్కడ పెట్టాలో తెలుస్తలేవు అసలుకి. రీజన్ వెతుకుతున్నారు, ఒక రీజన్ వెతుకుతున్నారు బయట వాడికి. ఆ రీజన్ గుడ్ అయిందండి.
ఓకే.
మీరు చూస్తే గుడ్డు గురించి ఎవరు కొట్లాడుకోలేదు. ఫస్ట్ గుడ్డు మ్యాటర్ వస్తే నా కొట్లాట నాకు రాముకి స్టార్ట్ అవుతుంది కొట్లాట. ఈ కొట్లాట కాస్త లోపలికి వెళ్తుంది, లోపల ఇంకో కొట్లాట అవుతుంది, బయటికి వచ్చి భరణి గారికి ఇంకా ఏమంటారు హరీష్ గారికి వేరే దాని మీద కొట్లాట అవుతుంది. తర్వాత నాకు సంజన గారికి లోపల గుడ్డు మీద కాదు, మీరు కాంటెంట్ అని ఈ కొట్లాట అవుతుంది. ఇదంతా అయిపోయిన తర్వాత రూమ్ లో భరణి గారికి తనుజ గారికి వేరేది, అరే మేము గుడ్డు యూజ్ చేసినామని ఇది. మీరు నోటీస్ చేస్తే గుడ్డు గురించి ఎవరు పట్టించుకుంటలేరు.
<chuckles>
దీంట్లో ఒక్కరి మీద ఒకరు ఒపీనియన్స్ బయట పడిపోయినాయి, అందరి ఫ్రస్ట్రేషన్ బయట పడిపోయింది, ఇది అందరి రియాలిటీస్ బయటకు వచ్చినాయి.
అవును. అందరి రియాలిటీస్ బయటకు వచ్చినాయి.
మేము వెళ్ళి సంజన గారు thank you చెప్పినాం తెలుసా, మీరు ఎందుకు గుడ్డు అని తెలియదు, మా అందరి కోపాలు తగ్గిపోయినాయి, ఒక్కొక్కరు రియాలిటీ అంటే బయటపడిపోయింది.
అవును. <chuckles> అవును.
అండ్ ఇది ఒక్కొక్కరు 3 రోజులు ఆడిన గేమ్ ఇది అని అట్లీస్ట్ ఒక క్లారిటీ వచ్చింది.
అవును.
సో thank you అని చెప్పినాం మేము సంజన గారికి. సో మేము బయట నేను ఏమో అని ఇట్లా పూల పక్కన కూర్చొని మాట్లాడుతున్నాం, అంటే మనకు ఒక్క టాస్క్ కూడా రాలేదురా ఈరోజు, ఏంటి అది ఇది అంటే ఇద్దరం అనుకున్నా అన్న లైక్ 3 రోజులు ఏమంటారు ఒక గుడ్డు కోసం ఎంత కొట్లాట పెట్టినావు, ఇదే కాంటెంట్ ఎల్లుండొచ్చు నేను అనుకున్నా.
<chuckles>
సో వీకెండ్ రోజు nagarjuna గారు గుడ్డు గురించి మాట్లాడలేదు, మేము అందరం సర్ప్రైజ్, అరే ఇంత పెద్ద మ్యాటర్ మాట్లాడలేదు అసలుకి, అసలు పడిందా లేదా అని అనుకుంటే తర్వాత నామినేషన్ పాయింట్ లో అందరు గుడ్డు గురించే మాట్లాడేసరికి ఇంకా అర్థమైంది వీళ్ళు కావాలనే మాట్లాడలేదు, నామినేషన్ లో పక్కా వస్తుందని. బట్ అదే అండి, ఇమోషన్స్ బాయిల్ అప్ అయిపోయి అందరు కోపాలు పెరిగిపోయినాయి ఆ రోజు. సో అందరం వెంటౌట్ అయిపోయినాం, అందరు అరుచుకుంటూ కూర్చున్నాం. మీకు ఎంతవరకు వచ్చిందో తెలియదు కానీ ప్రతి ఒక్కరికి ఏదో గొడవ అయిందండి ఆ రోజు, ప్రతి ఒక్కరికి ఏదో గొడవ అయింది. బట్ రాత్రి అందరం కూర్చొని నవ్వుకున్నాం కూడా మేము ఆ టాపిక్ మీద, అందరం కూర్చొని నవ్వుకున్నాం.
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.